ఇన్నేనా పొచ్చి కొట్ల పోయిరావు, ఇన్నేనా పెరుక్కొచ్చేది? చూడదినే ఇట్లా కొన్ని పెరుక్కొచ్చినాడా అసలు.
మే మే నువ్వైనా పది విక్కిచ్చినామే, బండికి విక్కిచ్చినావులే.
నేను పోయినా పొద్దున్న అదృష్టం ఏమో ఒక్కటి కూడా చిక్కలే వాడకు తరచకుండా.
కనీసం నాకు అవన్నీ దొరికినాయి ఒక పూటకి ఏమని చెప్పేసి ఇంకా ఎవరికైనా ఇద్దామనుకునేదాన్ని దేవుడా మా అమ్మాయిలు వాళ్ళకి ఇలా అంటే కాని పని కూడా అయిపోయింది. ఇంకేం చేస్తావు, సరేలే ఓ పూటకు మా అమ్మాయిలకు వాళ్ళు ఎంగళ వాళ్ళు ఇచ్చినట్టు పాపం ఏదో పని జరుపుకున్నారు.
ఇదిగా ఫ్రెండ్స్ మొత్తానికి వదిన ఇదిగో రెండోసారి మేము తినడం పుట్టగొడుగులు, కొండ పుట్టగొడుగులు బాగున్నాయి కదా. ఇవంటే మోర్జలు అంటారా?
భీముని పుట్ట గొడుగులు, భీముని పుట్ట గొడుగులు
సర్లే బాబు నాకు నోరు తిరగదు కానీ ఇదిగో ఇవైతే కదా భీముడు అయ్యింది మోర్జలు అంటారు. ఈ మోర్జలు మోర్జలన్నీ పక్కకి పెట్టి గొడుగులు మాత్రమే ఎత్తాను ఇప్పుడైతే కనా.
మోర్జలు అంటారు.
నిజమే ఆ రోజైతే తిరిగి తిరిగి ఎంతో ఆశకు పోయినాను కానీ అసలు ఒక్కటి కూడా చిక్కలే నాకు.
నీ ఎదుట అంటారు నేను చేస్తావు మళ్ళా నన్ను నువ్వు తిరిగింది కాక నన్ను తిరిగి తిరిగి మళ్ళా నేను
అందుకే అస్సలు నేను పుట్టగొడుగులకే పోకూడదు అనుకున్నా. ఇవి గురించి కొన్ని పేరు బలాలలో చిక్కుతాయంట తెలుసా, నా పేరు బలం బాగాలేదు అందుకే చిక్కలే.
ఓ అంటే నా పేరు భీముడా, మళ్ళీ లేకుండా లెక్కశారంగా పేరు వాళ్ళు అంటారు. ఏంది నిన్నైతే సంచులు సంచులు తీసుకుపోయి మట్టగా అమ్ముకున్నారంట స్వామి.
అందుకే బాబా చెప్పినా నువ్వు పోమని చెప్పినా, నువ్వు ఇయ్యాలప్పుడు ఆడపోతావులే ఏడపోతావులే అని చెప్పి పోలే.
దొరికిన కాడికి మాదేవాని కాల అవి మనకేది మనమే అమ్ముకుని గదేనో తిన్నీకి లక్షణంగా చాలు మనకంతే.
అమ్మకని కాకుండా వానిలే.
బాగా జొన్న రొట్టెలు వేసి బాగా జొన్న రొట్టెలు నీట్గా బాగా కోసి కోసి బాగా ఉడకబెట్టి నీట్గా చేసి ఎట్లంటాయంటే మోపన అద్భుతంగా ఉంటాయి మొత్తానికి. దీనికి మొత్తానికి పుట్టగొడుగులు టౌన్లో ఉండేటోళ్ళు అంటే టౌన్లో ఉండేటోళ్ళు అంటే ఇప్పుడు మళ్ళీ ఇది ఇంత అంటారులే, మామూలుగా ఆర్గానిక్గా పండించేటి కాబట్టి
అవి ఎంత ఉంటాయంటే చిన్నగా ఉంటాయి. ఎందుకు దీని వల్ల చూపిస్తా.
అన్నీ మోట్లే ఉండేది. ఆ మోట్లే అంతే. అద్దదాడ కింద ఉంది చూడు, అద్ద అది కూడా కాదు, అదాడ అదే అదే దానిపైనే అది అది జంపు ఉండదు, మో మోటు ఊరికే.
ఇదిలే ఇంత చంపాడంటాయి. దీంట్లో వేసిన ఇదిగో దీంట్లో సగమే అన్నమాట ఉండేది.
సర్లే ఎందుకు పెంచుతావు,
ఇప్పుడు వండాలా బాబా ఇవి?
ఏ నీ ఇష్టం.
వండి నా ఇప్పుడు కారం చేసినాక వచ్చినాక సార్ దగ్గరికి పోదాం పా. షాప్ కాడికి పోయి వచ్చినాక జొన్న కడుగుతా.
సరే అన్నీ కడిగి పెట్టు, అవి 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 కూడా కడుగు, ఒకటే పరి కడుగు, అవసరం లే కడుగు ఒకటే పరి, ఏం కాదు.
ఇవి సపరేట్ అవి సపరేట్.
నీళ్ళలో కడిగేదానికి ఏముంది, అన్నీ తిప్పి కొడితే కేజీ ఉండి ఉండకంటాయి. కానీ మా పిల్లలకు మాకు ఇంకా సరిపోతాయి లేదు అని చెప్పేసి ఏం చేస్తావు, ఉన్న కాడికి వచ్చింది దొరికిన కాడికి మాదేవం. అదే దొరకకుండా పోయిన వాళ్ళు పాపం వెనక్కి పోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
నేను ఆ రోజు ఫ్రెండ్స్ వాడబడుతుంది
సాయంత్రం ఇంకా కురాకెట చేసేది ఏం కథ అనేది క్లారిటీ చూపిస్తా. కడుగు, అది చూడు ఎంత జంపు వచ్చిందో.
అడుగుతామా
పీకితే అంటే గొడుగులు ఇచ్చినట్టు అయితేనే బాగా ఇచ్చని నేను ఎంత సున్నితంగా పీకినా కానీ రాకుండా ఎందుకో మరి అర్థం కావడం.
మన మన తిప్పలకేనా పోయినది అక్కడ అన్ని మన నువ్వేనా?
ఇది మన తిప్ప సంబంధమే అన్నీ.
సర్లే
ఈ ఇతల ఈ వాళ్ళకు కూడా బాగున్నాయంట. రేపు రేపు పోదాం.
ఈసారి నేను వచ్చాను
అబ్బా నువ్వు వచ్చిన కొంచెం కాన చెడి కూడా కానరామ్మే.
చూడు, ఈసారి సంచికి చిక్కిచ్చా నేను వచ్చాగానా నిజంగా.
అవులే సంచికి పోతే
ఏం ప్రతి ప్రతిసారి అట్లనే వచ్చాయా ఏంది?
అది కరెక్ట్లే.
చూడండి ఫ్రెండ్స్ మా ఆయన ఎట్లా అంటాడు, నువ్వు వచ్చి అసలు చిక్కవంటారు.
సంచి సంచికి పోతే సంచి విక్కుంటే ఇంక అమ్మపన ఏడవై పట్టుకొచ్చాది అన్నీ అమ్మకచ్చాలే.
అన్ని అన్నీ నువ్వైతే కానీ ఇట్లాంటి పెరుక్కొచ్చినావు, నేనైతే కానీ ఇట్లాంటి మోర్జలు పెరుక్కొని అలగడ్డకొని అమ్ముకొని వచ్చా తెలుసా.
బాయ్.
ఎంత రేటు ఉన్నాయనుకున్నావు?
అవు ఐదు వందలు ఆరు వందలు స్వామి.
ఉండు గోళం తెచ్చా.
ఇవి
నీళ్ళు పట్టుకుంటాయి పైన గొడుగులు అట ఒకవేళ అట పైకి పెట్టు కడతాయి, అట పెట్టి కడతాయి అవి.
కదా సరే రెడీ చేయి.
ఇవి ఈయనమంటే కనుక మాకు నిన్ను ఎప్పుడో పిల్లప్పుడు తిన్నా నాకు తెలిసినంతట్లో, మళ్ళా మొన్న
వా, నువ్వు పిల్లప్పుడు తిన్నావా? నేను కూడా పిల్లప్పుడే.
మళ్ళా ఇక్కడ నేను ఎక్కడ పుట్టగొడుగుల ఏరియాకు నేను కదిలినాను కాదు, ఇక్కడ అక్కడ అది ఇది అనుకుంటేనే కాలం అంతా అట్లా గడిచిపోయింది.
గొడుగులు కాబట్టి నీళ్ళు ఉంటాయి. నేనైతే కన్నా చికెన్ బదులు ఇది దీనిలో దీనిలో పోతాడు పోతాడు అనుకొని పాపం వాన పడుతుంది. ఇంకా యాపోలే మాకెళ్ళైతే ఎందుకో ఫ్రెండ్స్ మధ్యాహ్నం పూటనే వాన పడుతుంది, సాయంత్రం పూట వాన పడకుండా ఉంది.
ఏం వాస్తవాడు అయినా అడిగి రావాలా, ఎందుకయ్యా ఇది మధ్యాహ్నంగా పడుతుంది మాకు అర్థం కావడం లేదని చెప్పేసి.
నేను మానుకోవా రెడీ
కడుగు అన్నీ శుభ్రంగా.
అడుగుతా కడిగి అన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఈరోజు అయితే ఇవి ఈరోజు తెచ్చలే. అవి గొడుగులు గొడుగులు
అవి అన్నీ ఒక పూటకు వచ్చేటివి అవి, నీకేమేమి రెండు పూటలకు వచ్చాయనుకుంటున్నాయేమో. ఏమ్మా రెండు పూటలకు తెచ్చినాడు చూడండి ఫ్రెండ్స్, చూడండి ఏంది చూసుకొని తినేది, ఒక పూట తినే కడిపోయింది నన్న స్వామి అంత లేదు.
ఒక్క పూటకే కదేమి చూసుకొని తినాలి రోజు.
కానీ ఇవి మామూలుగా ఈ గొడుగులు అనేటివి ఇంకా సన్నగా ఉన్నాయి కొన్ని కొన్ని, అంటే చాలా మందికి పీకేది రాకనో మరి ఎట్టనో అంటే అలవాళ్ళు విక్కోవడంలో తెలియదు కానీ పట్ట చూసినారు.
ఇది మళ్ళీ కడగచ్చా?
నాకు కూడా ఎంత అంటే గొడుగు ఇప్పుడు గొడుగు అయితే కనుక కిందికి వచ్చాను చూడు, అది ఇప్పుడు కొన్ని కొన్ని అంటే మెతక భూములు అనేటివి వచ్చాయి, గట్టి భూములు అనేటివి మాత్రం పుసకిన పోతున్నాయి.
అంటే అప్పటికి భూమి ఇవి
ఎంతమంది అప్పుడు అప్పుడు లెక్కి నువ్వు పీకిన కాడికి కొంచెం ఆడికే కదా, అది కింద మళ్ళీ పొట్టుగొడుగు ఉంటుంది కింద, కానీ రుచి అదే ఎక్కువ.
అవును చాలా జంప్ వస్తుంది. ఇదే బాగుండేది అసలు తింటుంటే ఎట్టుంటుందంటే అసలు పొట్టేలు కూర కంటే బాగుంటుంది ఫ్రెండ్స్.
అది భలే టేస్ట్ ఉంటాయి మేడం. దాన్ని వండడం వండే తిన్న వండుకోవాలా నీట్గా చేసుకునే పైన మనం
మొన్న అసలు ఎంత ఎంత వండినానని అన్నీ చేసినారు. అంటే మా పిల్లలు తినలే ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే నేను మా ఆయన మా బావ
మేమే మట్టగా తినింది. మళ్ళీ చెప్పాలంటే కనుక మాకే ఇంట్రెస్ట్ ఎక్కువ తిన్న మీద. వాళ్ళ పిల్లలు ఏదో అంటే ఇవి ఎట్లంటాయంటే జారిపోతాయి చిలకడ దుంపలు లెక్క, తింతంటే నోట్లో పంటి కింద నిలబడవుతాయి. ఆయన
మా పిల్లలు ఎక్కువ ఏంది చికెను మటను ఇంకా జొన్న రొట్టె కూడా తిన్నారు ఫ్రెండ్స్. బంగపోయి బంగపోయి పెట్టాలి. కంప్యూటర్ కంప్యూటర్ పిల్లలు కదా, ఏం చేస్తారు తప్పదు.
అలవాటు నేర్పాల, కంప్యూటర్ అనేది కాదులే వాళ్ళకు అలవాటు తక్కువ, మనకంటే పిల్లలు అంటే ఎక్కువ కాబట్టి అది.
జొన్న రొట్టె కాల్చిన
మొత్తానికి అయితే కనుక పొద్దున్నే పోయినందుకు ఫలితం దొరికింది. చాలా మంది నాకు కూడా ఏం దొరుకుతాయి అబ్బా అనుకున్నా, వేరే పల్లె పట్టాను అనుకుని నా ఇక్కడ గొడుగులు ఉన్నాయని, నాయన గొడుగులో గొడుగులో ఏ ఒకటి దొరుకుతుంది తండ్రి, ముందు కంటికి కానొచ్చే అవతల కానొచ్చుంటాయని చెప్పి ఇంకా తర్వాత ఇంకా లోపలికి పోతే ఇంకా కానొచ్చు. నేను రెండు సార్లు కానొచ్చినాయి, ఇంకా సార్లు దేవుడు అని చెప్పి దానికొని ఇంకా పొద్దు పోతుంది ఇంకెందుకులే అని చెప్పి వచ్చేసి అది
ఇవి గట్టిగా ఉంటాయి. ఇవి మోర్జలు ఉన్నప్పుడైతే కన్నా గట్టిగా ఉంటాయి, అందుకే జంపుగా రావన్నమాట.
ఉంది గట్టిగా ఉంటుంది అది లోపల మరి.
అవి గొడుగులు అయితే కన్నా ఇచ్చుకోనియాక భూమి అనేది సల్లేస్తుంది.
ఇది చల్లి ఇడుస్తుంది అనమాట. గొడుగు చల్లిడిచి పైకి వచ్చినానికి అంత కండల్లో పైకి వచ్చాదా
ఇవైతే నిన్నటివి ఫ్రెండ్స్, కానీ మోర్జలు మాదిరి ఉన్నాయి. ఈ గొడుగులు అనేది నేను వేసినాను కదా, ఇవి మొన్నటివి, కనుక్కోలేని వాళ్ళు ఇడిచిపెట్టిపోయినారు, అందుకు ఇట్లా ఉన్నాయి.
అంతే.
ఇంక ఇవి సాయంత్రం కల్లా ఇంకా పెద్దగా ఇచ్చుతాయి, పెద్దగా ఇచ్చితే ఇంకా పనికి రావన్నమాట.
ఇంకా పనికి రావు, ఇంకా ఇంకా పురుగు పడుతుంది సాయంత్రానికల్లా.
ఇప్పుడు పెరిగినాక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి ఏం కాదు, సాయంత్రం వరకు బాగానే ఉంటుంది.
అది
సాయంత్రం చేస్తాను, ఎందుకంటే ఇవి కొన్ని ఉన్నాయి కదా మోర్జలు, ఇవి అవి సరిపోతాయి. ఇదిగో ఫ్రెండ్స్,
అదే మొత్తానికి అయితే ఇంకా మోర్జలన్నీ
ఇవి మటన్కు మటన్ అంటే ఎనిమిది వందలు కదా, సేమ్ ఇవి గురించి అంతే రేట్ అనమాట. మటన్ రేటు దీనిలో రుచి కూడా అట్లనే ఉంటుంది, మటన్ కంటే బాగుంటుంది.
అంటే రుషిని కాదు, ఇప్పుడు కొండల్లో దొరికేటి కాబట్టి ఎప్పుడంటే అప్పుడు దొరకవు కాబట్టి చాలా తక్కువ.
ఇవి
ఆ టౌన్లో వాళ్ళకి అసలు తక్కువ. అందుకే ఐదు వందలు పెట్టి ఆరు వందలు పెట్టినా కానీ వాళ్ళు కొనుక్కొని తినేది. ఎందుకంటే ఇంకా సరే నైనా మనకి దొరికేది ఎప్పుడో ఒకసారి లేదని చెప్పేసి
ఏడు వందలు అంట ఫ్రెండ్స్, ఇవి కేజీ వచ్చేసి ఏడు వందలు అంట మా అమ్మ చెప్తాను. అది మొన్న మేము కొద్ది ఒక
ఏడు వందలు అంటేనే పాపం నన్ను పని అనిపించి అప్పసం పోదాం పా కొండల కిందలకు పోయింది. ఆ పొద్దు వాన, చెప్పులు జారిపోతుంటే చెప్పులు పక్కన వేసినాను, కంప అబ్బా తండ్రి. నేనంటే కొండల్లో జరపడతా, మళ్ళీ లోపలికి పోతున్నా బా బా ఏరే నీ మంచి అసలు.
ఏం చేసాం ఫ్రెండ్స్, భయం కదా, ఇద్దరమే ఉన్నాం, ఎవ్వరు లేరు. అంత అడవిలోకి ఎట్టుందంటే నల్లమల్ల అడవులు అంటే చాలా మందికి తెలిసినదే కదా, ఆ అడవిలో పోయినాం ఇద్దరు. అంటే కొంచెం అలవాటే, అలవాటు లేదని చెప్పను, కానీ ఇద్దరమే కదా, చాలా భయం వేసింది.
సరే, మీరు ఈ సంవత్సరంలో పుట్టగొడుగులు ఎవరెవరు తిన్నారో కొంచెం కామెంట్లో పెట్టండి. ఓకే,
ఇవి కొండ పుట్టగొడుగులు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు వీడియో ఇది. సాయంత్రం వీడియో మళ్ళీ కూర వండినది రొట్టె కాల్సినది పెడతాను. పుట్టగొడుగులకు కావాల్సిన దానిలోకి ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు, పసుపు, కారం, పచ్చికరివేపాకు వేసి నూనెలో బాగా వేయించుతున్నాను. ఒక దిక్కు అయితే ఇదిగో తయారు చేసి పెట్టుకున్నా. ఇంకా తర్వాత ఇదంటే జొన్నలు ఉంటాయి కదా, జొన్నలు వేయించి బాగా మిక్సీ పట్టి మొత్తానికి మీకు అర్థమయ్యేది చెప్పాలంటే పాలపిండి అనొచ్చు, జొన్న పిండి అనొచ్చు. లైట్ ఓకే నేను కూడా తిన్నాను వద్దంటారు. చూసినారు కదా, ఒక ఐదు ఆరు నిమిషాలు టమాటా పండ్లు అందుకు మగ్గనిస్తున్నాను. దాని తర్వాత తెచ్చిన పుట్టగొడుగులు ఇట్లా వేసుకోవాలన్నమాట. నా స్టైల్లో నేను వండుతాను ఫ్రెండ్స్. ఒకవేళ నాకు తెలియకుండా మీరు ఎట్లా వండుతారో కామెంట్లలో పెట్టండి. నా స్టైల్ అయితే కనుక ఇదే అనమాట. ఇంకా మీరు బాగా వండితే కనుక కామెంట్లలో పెట్టండి, ఓకేనా? చూడండి మీరు ఎలా వండుకుంటారో కామెంట్లలో పెట్టండి. నేనైతే ఇలాగే వండుకుంటాను, ఎందుకంటే మీరు కూడా వండితే నేను కూడా ట్రై చేస్తాను ఎట్లా వండాలో అని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, ఇద్దరు చూడండి. నేను ఏంటంటే ఉత్త నూనెలో మగ్గనించినా కానీ.
మొత్తానికైతే ఈ పొద్దు మాకు ఆదివారంతో సమానమే అనమాట. ఎందుకంటే ఇంకా మొక్కలు భలేంటాయి, సేమ్ మటన్ ముక్కల్లాగానే చాలా అద్భుతంగా ఉంటాయి అనమాట. ఏదో మేము పిల్లప్పుడు అంటే నాకు మతికిచ్చినామంటే కూడా ఇట్నే మా అమ్మ కూడా ఇలాగే చేసేది. ఇట్నే పిండి అది పేల పిండి వేసి టమాటా పండ్లు అవి వేసి కొంచెం లైట్గా పులుసు పెట్టి గుజ్జు గుజ్జుగా భలే వెరైటీగా చేసేది అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇంకా.